పార్లమెంటులో కేంద్రానికి వ్యతిరేకంగా గళమెత్తారు వైసీపీ ఎంపీ. ఎన్డీఏ సర్కార్ ప్రతిపాదించిన వక్ఫ్ సవరణ చట్టానికి ఏపీలో విపక్షం వైసీపీ వ్యతిరేకమని చెప్పేసింది. ఈ మేరకు పార్లమెంటులో అధికార ఎన్డీఏ ప్రతిపాదించిన వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకమంటూ ఆ పార్టీ ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని లోక్సభలో పార్టీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రకటన ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మొత్తం మీద వైసీపీ ఎన్డీఏ సర్కార్ ప్రతిపాదిస్తున్న వక్ఫ్ సవరణ చట్టానికి తాము వ్యతిరేకమని మిథున్ స్పష్టమైన ప్రకటన చేసేశారు. ఈ విషయంలో మజ్లిస్ అధినేత అక్బరుద్దీన్ ఓవైసీ వ్యక్తం చేసిన అభిప్రాయంతో తాము ఏకీభవిస్తున్నామని కూడా మిథున్ రెడ్డి ప్రకటించారు. వక్ఫ్ సవరణ చట్టంపై ముస్లిం సోదరులు వ్యక్తం చేస్తున్న భయాందోళనలు పరిగణలోకి తీసుకోవాలంటూ ఆయన డిమాండ్ చేశారు. మొదటిసారి వైసీపీ తన అభిప్రాయాన్ని నిస్సంకోచంగా ప్రకటించింది. ఎందుకింత మార్పు? కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా ఎప్పుడూ అడ్డు చెప్పలేదు వైసీపీ. వాస్తవానికి అధికారంలో ఉన్నంతకాలం కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఏ నిర్ణయం తీసుకున్నా బీజేపీతో ఎంతమాత్రం మిత్రుత్వం లేని పార్టీ అయినా వైసీపీ అనుకూలంగానే సాగింది. బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకమని తెలిసినా కూడా నోరెత్తేందుకు వైసీపీ సాహసించలేదు అనే చెప్పాలి. ఇక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ నిర్ణయానికి వైసీపీ మద్దతు పలికి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. విమర్శలు వచ్చినా సరే వైసీపీ పెద్దగా పట్టించుకోలేదు. ఇక మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీతో కొత్తగా టీడీపీ, జనసేన జతకట్టి తనను ఓడించిన వైసీపీ బీజేపీకి వ్యతిరేకంగా ఒక్కటంటే ఒక్క అడుగు కూడా వేయలేదనే చెప్పాలి. అలాంటిది బీజేపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న వక్ఫ్ సవరణ చట్టానికి తాను వ్యతిరేకమంటూ ప్రకటించడం నిజంగానే మరోమారు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుందని చెప్పాలి. వక్ఫ్ చట్టాన్ని సవరణ అంటే రాజ్యాంగంపై దాడే అని ఆయన అభివర్ణించారు. గతంలోనూ పార్లమెంటులో వైసీపీ ఎంపీ గురుమూర్తి ఓసారి వక్ఫ్ చట్టానికి వ్యతిరేకమని వైసీపీ పార్టీ చెప్పింది. ఇప్పుడు చెప్పినంత గట్టిగా అయితే తన వాదన వినిపించలేదు. అయితే ఈ దఫా మాత్రం తన వాయిస్ గట్టిగానే వినిపించిన వైసీపీ బీజేపీతో తాడో పేడో తేల్చుకునేందుకే సిద్ధపడిందా అనే దిశగా విశ్లేషణలు సాగుతున్నాయి. రాష్ట్రంలో మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా వైసీపీ అడుగులు వేస్తుందా? ఏపీలో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడం కరెక్టేనా? ఓటు బ్యాంకును పెంచుకోవడం కొరకేనా? లేక మొత్తం మీద వైసీపీ ఆలోచించి అడుగులు వేస్తోంది? ప్రజల దగ్గర అయ్యేందుకు ఇదంతా చేస్తోందా? పార్లమెంటులో అందుకే ప్రశ్నిస్తోందా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు సామాన్యుల్ని తొలిచేస్తున్నాయి.